ఒక్క ఫ్లాప్తోనే Rashmika Mandanna జోరుకు బ్రేకులు పడిపోయాయా? Bollywood సంగతి పక్కనబెడితే మిగిలిన ఇండస్ట్రీలలోనూ ఎందుకు రష్మిక జోరు చూపించట్లేదు? ఎప్పుడో ఒప్పుకున్న సినిమాలు మినహాయిస్తే ఈ మధ్య కాలంలో కొత్త ప్రాజెక్ట్స్ ఎందుకు సైన్ చేయట్లేదు? అసలు Rashmika Mandanna ప్లాన్ ఏంటి? సినిమాలకు కావాలనే బ్రేక్ ఇస్తున్నారా? యానిమల్, Pushpa 2, ఛావా లాంటి సినిమాల్లో అటు పర్ఫార్మెన్స్, ఇటు రొమాంటిక్ క్యారెక్టర్స్ చేస్తూ వరస విజయాలు అందుకున్నారు Rashmika Mandanna. ఈ మూడు సినిమాలతో అమ్మడు బాక్సాఫీస్ క్వీన్ అయిపోయారు. ఈమె అడుగు పెడితే బొమ్మ బ్లాక్బస్టర్ అనుకుంటున్న సమయంలో Sikander వచ్చి అంచనాలన్నీ తారుమారు చేసింది. సికిందర్లో Rashmika Mandanna పాత్రకు పెద్దగా ఇంపార్టెన్స్ ఉండదు. కేవలం 2 పాటలకు పరిమితం చేశారు. రష్మిక లక్తో అయినా భాయ్కు హిట్ వస్తుందేమో అనుకుంటే భాయ్ బ్యాడ్ లక్ రష్మికకు అంటుకుంది. దాంతో ఈ బ్యూటీకి చాలా కాలం తర్వాత ఫ్లాప్ తప్పలేదు. Sikander తర్వాత రష్మిక జోరుకు కాస్త బ్రేకులు అయితే పడ్డాయి. ఆయుష్మాన్ ఖురానాతో థమా సినిమా చేస్తున్నారు రష్మిక. తాజాగా కాక్ టెయిల్ 2లో Shahid Kapoor కు జోడీగా ఎంపికయ్యారు రష్మిక. తెలుగులో ఎప్పుడో ఓకే చేసిన గర్ల్ ఫ్రెండ్, రెయిన్ బో లైన్లోనే ఉన్నాయి. జూన్ 20న ఈమె నటిస్తున్న కుబేరా సినిమా విడుదల కానుంది. చిన్న బ్రేక్ అయితే వచ్చిందిగానీ చూస్తుంటే త్వరగానే బౌన్స్ బ్యాక్ అయ్యేలా కనిపిస్తున్నారు Rashmika Mandanna.